కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చినశంకర్లపూడి గ్రామంలో రామలక్ష్మణుల జన్మదిన వేడుకలు వైభవంగా నిర్వహించారు. 10 కేజీల కేక్ కట్ చేసి వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. రామలక్ష్మణులు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని గ్రామస్తులంతా రామలక్ష్మణులను దీవించారు. ఇంతకీ ఎవరు ఈ రామలక్ష్మణులు అనుకుంటున్నారా? చిన్నశంకర్లపూడి గ్రామానికి చెందిన మిర్యాల వెంకటేష్ అనే రైతుకి చెందిన ఆవు ఏడాది కిందట ఒకే ఈతలో 2 దూడలకు జన్మనిచ్చింది. ఎంతో అపురూపంగా ఉన్న ఈ కవల గిత్తలను చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల వారు రావడంతో ఆ రైతు ఆనందానికి అవధుల్లేవు. కవల గిత్తలకు రామలక్ష్మణులని నామకరణం చేసి వాటిని సొంత బిడ్డల్లా పెంచుకుంటున్నారు. అవి జన్మనిచ్చినప్పటి ఏడాది కావడంతో గ్రామస్తులు అందరి సమక్షంలో వాటి పుట్టినరోజు వేడుకలను ఘనంగా చేపట్టారు వెంకటేష్ కుటుంబ సభ్యులు. ఇక పుట్టినరోజు వేడుకలకి గ్రామస్తులందరికీ ఆహ్వానం పంపారు. భోజనాలు ఏర్పాటు చేశారు. గ్రామస్తుల సమక్షంలో కేక్ కట్ చేసి రామలక్ష్మణులకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పశువులను కుటుంబ సభ్యులుగా ప్రేమిస్తున్న వెంకటేష్ కుటుంబ సభ్యులను గ్రామస్తులు అభినందించారు.
అది ఈసారి తీయండి, కరెక్ట్గా నిలబడ్డాయి. ఇది మళ్ళీ బుర్ర పైకి తీయండి.
కనపడ్డారా?
ఇలా అప్పుడు ఐదు ఎంతది?
ఇద్దరు పెట్టినట్టు పెట్టండి. Happy birthday to you. Happy birthday to Rama Lakshmana.
దా దా రావా.
దాటిగా
అది లెక్క.
వాళ్ళకే పెట్టాలి.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో మా మిరియాల భద్రం గారి ఇంటిన సొంత ఆవుకి రెండు లక్ష్మణరాములని కమల పిల్లలు జన్మించడం జరిగింది. ఈ రోజుకి సంవత్సరం అయ్యింది. సంవత్సరం సందర్భంగా పుట్టినరోజు వాటికి చేయడం కూడా జరిగింది. అదే సందర్భంగా వాటిని ఒక పశువులు ఎలాగా కాకుండా మానవత్వంతో మనుషులని గుర్తించి ఇవాళ ఈ ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమం చేయడం, అలాగే ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రత్తిపాడు చిన్నశంకర్లపూడి గ్రామం, మిరియాల వెంకటరాజు నా పేరు. మా ఇంట్లో రామలక్ష్మణులని కవలదోళ్ళు పుడతాం, మాకు చాలా ఆనందంగా ఉంది. అది ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాం కాబట్టి ఆ దూడల రూపంలోనే కాకుండా ఓ మనిషిలాగే వాటిని కూడా చూసుకుంటున్నామండి. ఇవాళ మా కుటుంబం చాలా ఆనందంగా ఉందని మా కుటుంబం అందరికీ కూడా భోజనాలు జరుపుకుంటున్నాం.
మేమంతా సంతోషిస్తున్నాం.
ఇటువంటి పుట్టినరోజులు ఎన్ని ఉంటే అన్నీ జరుపుకుంటామంటే చాలా సంతోషంగా ఉన్నాం మేము.